సో మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. విశాఖ రైల్వే స్టేషన్లో కుంగిపోయిన foot over bridge foot over bridge అనేది కుంగిపోయిందనమాట. సో ప్రజలైతే నడుస్తున్న సమయంలో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉండే విశాఖ రైల్వే స్టేషన్లో ఉదయం పాదచారుల వంతెన కుంగటం భయాందోళన కలిగించింది. గేటు నెంబర్ మూడుకు అనుసంధానమైన ఈ వంతెన మూడు నాలుగు నెంబర్ల ప్లాట్ఫామ్కు మధ్య హఠాత్తుగా కుంగిపోయింది. దీంతో దాని కిందనున్న విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. అప్పటికే వంతెన కింద అమరావతి ఎక్స్ప్రెస్ రైలు బయలుదేరేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. వంతెన కుంగటాన్ని చూసిన ప్రయాణికులు పగులు పరుగులైతే తీశారు. రైల్వే సిబ్బంది వచ్చి ఆ మార్గంలో ఇతర రైళ్లు రాకుండా నిలిపివేశారు. విద్యుత్ తీగలు తెగిపడిన కారణంగా అప్పటికే స్టేషన్లోకి వస్తున్న ధన్బాద్ అలెప్పి బొకారో ఎక్స్ప్రెస్ మధ్యలో నిలిచిపోయింది. గంటన్నర పాటు అలాగే ఉండిపోవడంతో వెనుక నుంచి మరో ఇంజిన్ వచ్చి ఐదో ప్లాట్ఫామ్కు తరలించారు. ఇక ఘటనా స్థలాన్ని వాల్తేరు డిఎంఆ డిఆర్ఎం సౌ ఇక్కడ సౌరభ్ ప్రసాద్ పరిశీలించారు. వంతెన లోపలి భాగం తుప్పు పట్టడంతో కూలే దశకు చేరుకుందని మరమ్మతులు చేపట్టి వెంటనే అందుబాటులోకి తెస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా పెను ప్రమాదం అయితే తప్పింది. కింద ఉన్న వరకు ప్రజలందరూ కూడా పరుగులు పెట్టారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.